గండికోట శతాబ్దాల చరిత్రను తనలో దాచుకున్నది. అసలు పునాదే లేకుండా టన్నుల కొద్ది బరువైన రాళ్లతో నిర్మించిన చారిత్రక కట్టడం. వీకెండ్స్లో ఇక్కడికి పర్యాటకులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న పెన్నా నది ప్రవాహానికి లోతైన గండి 4 మైళ్ళ దూరం పాటు సహజంగా ఏర్పడింది. అందుకే దీనిని గ్రాండ్ క్యానియన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. గండి పైభాగాన ఉన్న కొండపై కోటను నిర్మించడం వల్ల దీనికి గండికోట అనే పేరు వచ్చింది. ఇలాంటివి ప్రపంచంలో 2 మాత్రమే ఉన్నాయి. మరొకటి అమెరికాలోని అరిజోనా రాష్ట్రంలో కొలరాడో నది 2 కొండలను చీల్చుకుంటూ 600 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఇలా సహజసిద్ధంగా ఏర్పడిన ఆ లోయ అందాలను చూడటానికి ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తారు. అలాగే మన భారతదేశంలోని వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉన్న ఈ పెన్నా నది లోయ అందాలను చూడటానికి కూడా పర్యాటకులు ఎక్కువగా తరలి వస్తుంటారు. శకం 1123వ సంవత్సరంలో కళ్యాణ చాళుక్య రాజుల్లో ఒకరైన అహనమల్ల సోమేశ్వరుడు కోట చుట్టూ దాదాపు 8 కిలోమీటర్ల పొడవున మట్టి కోటను నిర్మించాడు. వారి తర్వాత కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు సామంతరాజు నియమించి పరిపాలించాడు. వారి తర్వాత విజయనగర రాజులు హరిహర రాయలు, బుక్కరాయలు, ప్రౌఢదేవరాయలు, శ్రీకృష్ణదేవరాయలు, సదాశివరాయలు ఇలా వారందరూ సామంతరాజులు నియమించి పరిపాలన సాగించారు. వీరి కాలంలోనే చుట్టూ ఉన్న మట్టికోట స్థానంలో ప్రస్తుతం మనం చూస్తూ ఉన్న బలమైన రాతికోటను పునాది లేకుండా 101 బురుజులతో శత్రురాజులు ఎవరూ ఛేదించలేని విధంగా నిర్మించారు. గోల్కొండ రాజ్యాన్ని పరిపాలిస్తున్న అబ్దుల్ కుతుబ్ షా దర్బారులోని మీర్జుమ్లా క్రీస్తు శకం 1650 సంవత్సరంలో పెద్ద సైన్యంతో గండికోటపై దండెత్తి చాలా రోజుల భీకర యుద్ధం తర్వాత కోటను వశపరుచుకున్నాడు. ఆ తర్వాత కోటలో జరిగిన పరిణామాలేమిటి, మీర్జుమ్లా ఏమయ్యాడు అన్నదే కథాంశము. ఫుల్ వీడియో కింద ఇచ్చిన లింకులో ఉంది, ఒక్కసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.